సర్లే కానీ
నిమ్ తీస్తున్నాం 50 తగించిందో నాని.
నేనేదో అడుగుతున్నా.
తీసిన వాళ్ళు బాగానే తప్పుకుంటున్నారు, నన్ను చెప్పు.
పట్టు.
మీరు ఇచ్చేత తేడా చేస్తారు కానీ.
చేసేవారు.
ఈ 50 రూపాయలు. ఈ కప్పు 50 రూపాయలు.
వీడియోలో పెడతావా?
ఆ. చందమామ పరిగెలండి.
మనకని చాలా తక్కువ పెడుతున్నావు నువ్వు అసలు. ఇంక రెండు.
రెండేట కొలత. ఓ పక్క నిండుతా లేదా గిన్నె?
చందమామ పరిగెలు తెచ్చారండి ఊళ్ళోకి.
చాలా తక్కువ పెట్టావు.
చూసారా ఎలా కొంటున్నారో జనాలు? 50 రూపాయలు ఇవ్వండి, నేను కూడా తీసుకున్నాను. ఇదిగో మా అంగన్వాడీ టీచర్ హాయ్ చెప్తారంట. మా గంగరత్న అక్క వీడియో తీసి పెట్టు అంటుందన్నమాట. నేను చేపలు కని రాలేదు, ఏదో పై వీధికి వెళ్తా వెళ్తా మధ్యలో కవర్ అడిగాను. ఇక్కడ అందరు తీస్తున్నారని నేను తీసుకున్నానండి. చూడండి, అసలు చిన్న చేపలు వస్తే ఆగవండి, పొలమంటూ కొనేస్తారు మా ఊరోళ్ళు.
ఈ అమ్మాయి పుచ్చుకున్నట్టు గిన్నె.
పై వీధికి వస్తారు కదండి, అక్కడికి రండి, డబ్బులు ఇస్తాను. నువ్వు 50 రూపాయలేనక్క?
50 రూపాయలు.
మా అక్క కూడా 50 రూపాయలు తీసుకున్నారు. అందరూ 50లే తీసుకున్నారు కదా. మిషన్ దగ్గరికి వెళ్దామని బయలుదేరానండి. మధ్యలో చేపలు తగిలినాయి. ఇంటికి వెళ్ళి డబ్బులు ఇవ్వాలి చేపలు ఆయనకి. ముందైతే మిషన్ దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాను. జలుబు హాయ్ చెప్తారా? అమ్మో హాయ్ చెప్తారంట. అంగన్వాడీ పిల్లలండి. స్కూల్ కూడా ఇప్పుడు వదిలేసినట్టున్నారు. స్కూల్ వదిలేసారా? మీ టీచర్ గారు కూడా తీసుకున్నారు చేపలు. మీ ఆంటీ, మీ టీచర్ గారు అందరు తీసుకున్నారు. నేను కూడా తీసుకున్నాను. ఈ దెబ్బతో జలుబు తగ్గిపోవాలండి. దెబ్బకి పిత్త పరిగెల పులుసుకి జలుబు దగ్గు మొత్తం తగ్గిపోవాలి.
మేము కూడా తీసుకున్నామండి.
50 నీ ఎక్కువలా కనిపిస్తున్నాయి. 50 రూపాయలు. నాయే తక్కువేమో, నాకే తక్కువ వేసాడేమో చేపలు ఆయన. ఇదిగోండి 50 రూపాయలు. చూడండి, ఈ గిన్నెలో గిన్నెడు వేసారు. ఇప్పుడు <coughs> శుభ్రం చేయాలి, పులుసు చేయాలి, జలుబు దగ్గుకి తినాలి. ఈ దెబ్బతోనే పోవాలి, అంతేనా? సాములు బియ్యమా? సాం బియ్యమా? సాం బియ్యం ఉన్నాయి, పాడేరు నుంచి తెచ్చినవి అలాగే ఉన్నాయి సగం.
రాన్నం కూడా కొద్దిగట్టి, పులుసు కొద్దిగట్టి.
<coughs>
కవర్ లేదక్క.
రవి కార్తిక్ మైట్కెళ్ళి గింత.
తీసుకోండి, బాగానే ఉన్నాయి. ఇగోండి నా డబ్బులు తీసుకోండి.
చిల్లర లేదా?
చిల్లర లేదండి.
చిల్లర కావాలి.
చూడండి, ఏమందన చిల్లరే. ఇందాకేమో పై వీధి అండి, ఇప్పుడేమో మా వీధి,
రెండు మూడు
అన్ని పోయి.
మా ఇంటి ముందే వచ్చారనమాట.
వాళ్ళు ముగ్గురు వేసినా, నలుగురికి వేసినా. నువ్వు తీసుకున్న పరుగులా
చూడండి మీరు ఎంతమందికి వేసారు వీడియోలో కనిపిస్తుందండి మీకు, అసలు
ఇగో ఈవిడికి తీసుకో.
నువ్వు ఫోటో
కనిపించి ఉండదు.
తీసుకుంటావా? తీసుకోవా?
మధ్యప్రదేశ్ అని వచ్చింది. ఈ పాపయ్య నీయా?
<chuckles>
అయితే నీకు వెయ్యాలి ఇప్పుడు.
మరి
కంకరేటి కంకరని.
చాలా మంది తీసుకున్నారండి, చిన్న చేపలు కదా, చాలా మంది తీసుకుంటారనమాట.
అరే
చేపల మార్కెట్టా? సంజయపురం చేపల మార్కెట్. అమ్మో, <laughs> అదిగోండి అక్కడ కూడా తోముతున్నారు చూడండి, కనిపిస్తున్నారండి మా పెద్దమ్మ ఆ చివర.
అదిగో అక్కడ అక్కడ రచనక్క రచనక్క అదిగో అక్కడ అక్కడ
ఇదిగోండి ఈ రోడ్లో కూడా అక్కడ కనిపిస్తున్నారండి. మొత్తం ఊరంతా చేపలేనండి.
అదిగో అక్కడ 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 అక్కడ.
హాయ్ అంటే చెప్పు, <laughs> మీ మనవడు చూస్తాడంట. మీ మనవళ్ళు మొన్న కలిసారు కదా వీడియోలో చూస్తారంట, హాయ్ అంటే చెప్పు. <laughs> 50 రూపాయలు తీసుకున్నారా?
పిన్ని ఈరోజు మళ్ళీ నొప్పి వచ్చిందే.
ఓకే, 50 రూపాయలు. చూడండి వరుస కూర్చున్నారు, వరుసగా ఏంటిది సిమెంట్ రోడ్డు మీద తోముతూనే ఉన్నారనమాట. చందమామ పెరుగులు అందరం తీసుకున్నామండి మా వీధిలో మొత్తం అందరం. ఇదిగో గంగక్క, లచ్చక్క, జ్యోతక్క, బావడక్క, మంగక్క, గింగక్క అందరం తీసుకున్నాం. నేను ఈ వీడియో తీసేసరికి వాళ్ళు తోమేసి కూర కూడా వండేసుకుంటారు. అది మెంగి ఉచ్చు చోట వెంకతని జరే అసలు బెగ్గ దొరికిన పుంజు నాటొచ్చే మెంకతన పెట్టను పొరటు పుంజు కావాలని బేంటిని తలుపుకొని మా ఇద్దరు మా ఇద్దరు మెంగిన తలకాయలు తోకలు తీసేస్తున్నామండి ముందు. తీసేసాక అప్పుడు గిల్లుతాం అనమాట.
అవునండి. నీ చేత
గిల్లేసాక
నీకు రొయ్యి కూడా వచ్చింది. నీకు రొయ్యి కూడా వచ్చింది.
సరేలే. వాళ్ళు ఈ తోమేశారు, నాకు హెల్ప్ చేస్తున్నారు. కనిపించట్లేదు కదండి.
మమ్మీ ఎక్కుంది ఆయన ఏం పర్లేదు, నేను కూర్చున్నానుగా.
ఎందుకే చెప్పండి మీరు.
నన్ను ఫస్ట్ కొట్టింది.
హాయ్ హాయ్ చెప్తారు, చెప్పేయండి, హాయ్ చెప్పేయండి.
చెప్పేయండి. హాయ్ చెప్పేయండి. చెప్తారా?
ఏ ఇదొకటేనా?
పిల్లానికి ఇవ్వాలి, పిల్లానికి ఇవ్వకపోతే ముద్దెట్టదు. పెట్రోల్ లేకపోతే బండి రాదు. నేను తీసేమించి బేన కాదు ఉంది.
అమ్మో! పత్తి రోజు మామిని కూడా ఒక మూటెన్నో నలుగుతున్నా.
సరే నా విలేజ్ కాడ ఎత్తి డిబ్బు కావాలి కానీ సరే. వేరే రకం పాకి అరకు అరకు లాంటిది అనమాట.
నా చేపలు కూడా గంగక్కే తోమేస్తుందండి. ఇద్దరం కలిసి బాగు చేసాము, శుభ్రం చేసాము, తలకాయలు తీసేసా. తోమేస్తుంది.
సరే నారదేం.
షా.
పసుపు, ఉల్లిపాయలు మగ్గిపోయినాయి కదండీ! చేపలేసేసాను. పసుపేసేసాను. అలాగే సరిపడా కారం అండి. అలాగే ఉప్పండి. కారం అయితే ఇంకొంచెం వేస్తానండి. కొంచెం తక్కువైనట్టుంది. ఓకే. నీళ్ళండి. ఓకే. చేపల కూర మూత లేకుండా ఉడికించాలన్నారు. నేను ఆ కామెంట్ చదివానండి. ఓకే. మొన్న కూడా మూత లేకుండా ఉడికించానండి. ఇవాళ కూడా మూత లేకుండా ఉడికిస్తాను. సరేనండి?
పులుసు పోసేస్తున్నానండి. చింతపండు పులుసు కొంచెం పుల్ల పుల్లగా ఉండాలి కదా. చందమామ పరిగెల పులుసు కదండి. సరిపోయిందిలేండి పులుసు. ఇది కూడా పోసేస్తున్నాను, ఎంతో కాదు కొంచెం. అలాగే అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ అండి. దించడానికి ఒక 2-3 నిమిషాల ముందు అంతే.
ఓకే అండి. ఫైనల్‌గా అయితే మన చందమామ పరిగెల పులుసు ఎలా వచ్చిందో చూద్దాము. వావ్! కలర్‌ఫుల్‌గా ఉందండి. చాలా బాగా కనిపిస్తుంది. చాలా రోజుల తర్వాత మళ్ళీ చిన్న చేపలు తింటున్నానండి. నాకు చాలా ఇష్టం అన్నమాట. పులుసు ఎక్కువ పోసుకొని తాగాలి. చందమామ పరిగెల పులుసు చాలా బావుందండి. ఇవాళ మా ఊరంతా ఇదే కూరండి. ఊరంతా చేపల కూరేనండి ఇవాళ. చందమామ పరిగెలే. మొత్తం. మా వీధంతా అదే. వండేసావా పిన్ని? చంద్ర పిన్ని,
ఓయ్, కూర ఇంకా వండలేదే.
వండేసావా కూర చంద్ర పిన్ని?
కూర ఉల్లిపాయలు కోస్తున్నాను, వండలేదే.
నేను వండేసాను. ఇంకా వండలేదా?
ఇంకా వండలేదు.
నేను వండేసాను, తినేస్తున్నాను కూడా.
నేను కూర ఇప్పుడు ఉల్లిపాయలు కోస్తున్నా.
ఇప్పుడు ఉల్లిపాయలు కోస్తున్నావా?
అవును.
ఇందాక నాకంటే ముందే తోమేసావు కదే.
తోమేసి బాగు చేసేసి స్టార్ట్ చేశాను ఇప్పుడు.
ఫ్రిడ్జ్‌లో పెట్టావా? అవునా? జలుబు చేసింది కదా! అందుకు కారం కారంగా, పుల్ల పుల్లగా చేసి తింటున్నాను. చాలా బావుంది కూర. మొత్తం అంతా ఇదే కూరండి. మా పక్కింటి పిన్ని గారిని అడుగుతున్నాను. వండేసావా పిన్ని అని. అందరు తీసారండి చేపలు. అవును. చెప్పడం మర్చిపోయానండి. జలుబు, దగ్గు అని చెప్తున్నాను కదా! అయితే ఒక టీచర్ గారు కామెంట్ పెట్టారండి. మొన్న తడికి కట్టాను కదా! ఈ తడికే. ఆ వీడియో కింద కామెంట్ పెట్టారు. భవానీ టీచర్ గారంట. మరి ఎక్కడి నుంచి పెట్టారో నాకైతే తెలియదు గానీ, జలుబు, దగ్గు తగ్గిపోవాలంటే చికెన్ కర్రీ ఉంటది కదా! చికెన్ కర్రీని మామూలుగానే వండేసి లాస్ట్‌లో పులుసు పోయాలంట. అలా పులుసు పోసి తింటే జలుబు, దగ్గు తగ్గిపోద్దంటండి.
ఆ ఐడీ పేరు చూస్తే భవానీ టీచర్ అని ఉందండి. Okay. Thank you Bhavani teacher గారండి. మంచి కామెంట్ పెట్టారు. మంచి మెసేజ్ ఇచ్చారు. నేను కూడా అందరికి చెప్తున్నానండి. ఓకేనండి. నేను కూడా చేస్తాను. ఇవాళ చేపల కూర తింటున్నాను కదా! తర్వాత చికెన్ గానీ ఏదైనా వండుకుంటాను తర్వాత. ఓకేనండి. అప్పుడు పులుసు పోసుకొని వండుకొని తింటాను. ఇదండి వీడియో ఇవాళది. ఓకేనండి. చందమామ పరిగెల పులుసు.